మీ అందరికి శుభాభివందనములు. ప్రభువుస్వరము యోహాను ఐదు ఇరవై ఐదు. మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువా వినువారు జీవింతురు. ప్రభు స్వరముని బ్రతికిన వారు. ఒకటి, యాయిరు కుమార్తె లేచి నడవసాగెను. మార్కు ఐదు నలభై ఒకటి. ఆయన ఆ చిన్నదానితో తలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆమె లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. రెండు, విధవరాలి కుమారుడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. లూకా ఏడు పద్నాలుగు. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. మూడు, చనిపోయిన లాజరు సమాధి నుండి వెలుపలికి వచ్చెను. యోహాను పదకొండు నలభై. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని ఆమెతో అనెను. అంతటి వారు ఆ రాయిని తీసివేసిరి. యేసు కన్నుల పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినుచున్నందుకు వినుచున్నందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి విని నా మనవిని వినుచున్నావని నేను ఎరుగుదును. కానీ నీవు నన్ను పంపినట్లు చుట్టూ ఉన్న జనసమూహము నమ్మునట్లు ఈ మాట చెప్పితిననెను. ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. ఆయన ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవం కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
నాయన, మీ ఘనమైన మాటలు వినిన మీ బిడ్డలను, వారి కుటుంబములను, వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి ప్రభువ. సంతానము లేని వారికి సంతానములను, వివాహం కాని వారికి వివాహమును, నాయన రక్షణ కోరుకుని వారికి రక్షణ అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు సమర్పించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you all. ఈ మెసేజ్ షేర్ చేసిన వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి యెహోవా నిండారులుగా దీవించి ఆశీర్వదించి ఆశీర్వదించునుగాక. Amen, amen.